శ్రీధర్ తెచ్చిన సాక్ష్యాలతో జ్యోత్స్నను అరెస్టు చేయించిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీధర్ ఏం సాక్ష్యాలు తీసుకొచ్చాడు? జ్యోత్స్నను సుమిత్ర అరెస్టు చేయించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే దీప కార్తీక్ శ్రీధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సంతోషంగా టిఫిన్ చేస్తారు. అందరూ కూడా నవ్వుకుంటూ ఎంతో హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అలా మాట్లాడుకోవడం చూసిన శ్రీధర్, మీరు ఇలా ఇంటికి వస్తే ఇలా నవ్వుకుంటూ సంతోషంగా గడపొచ్చన్న విషయం తెలిస్తే వారానికి ఒక మూడు నాలుగు రోజులు ఇక్కడికే రమ్మని చెప్తాన్రా అని చెప్పనగానే, ఎప్పుడు మాత్రం రాము అని ఎందుకంటాము? నా భార్య ఏం చెప్తే అది చేస్తాను, నాదేముంది, వాళ్ళు ఏం చెప్పినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అంటూ ఇంకా కార్తీక్ మాట్లాడతాడు. చూసావా దీప, కార్తీక్ నీ మీదకే నెట్టేస్తున్నాడు అని చెప్పనగానే, అలా ఏం కాదులేండి మామయ్య గారు అని చెప్పి అనేసరికి ఇంకా కార్తీక్ కాశీతో మాట్లాడడం కోసం వెళ్ళిపోయిన తర్వాత దీపను అడుగుతాడు. ఏమని? కాంచన గురించి అడుగుతాడు. అత్తయ్యకు ఎంతో బాధ ఉంది, ఆ బాధ పోవాలి అంటే మీరు ఒక పని చెయ్యాలి అని చెప్పనేసరికి ఏం చెయ్యాలి అని చెప్పనగానే, కొన్ని రోజులు అత్తయ్యకు ఎదురు పడకుండా ఉంటే అత్తయ్య ఖచ్చితంగా మార్పు వస్తుందేమో, మీరు కనిపించట్లేదని మీతో మాట్లాడడానికి ప్రయత్నిస్తారేమో మామయ్య, ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి అని చెప్పి దీప చెప్తుంది. ఇంకిక్కడ కాశీకి కూడా నేను లండన్లో చదువుకుని వచ్చిన ఒక డ్రైవర్గా పనిచేస్తున్నాను, ఇప్పుడు మనం ఏ పని చేస్తున్నామని కాదు, ఫ్యూచర్లో అది మనకు ఎంతలా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మనం చెయ్యాలి. మా నాన్న దగ్గర పని చేస్తూ ఫుడ్ బిజినెస్ ఎలా చేయాలో తెలుసుకో. స్వప్నకు కూడా బిజినెస్ అంటే ఇష్టం కాబట్టి తనతో డిస్కషన్ చెయ్యి. అలా ముగ్గురు డిస్కషన్ చేసుకుంటే ఒక కుటుంబంలా వెళ్ళిపోతుందే తప్ప ఆయన ఎక్కువ హోదాలో ఉన్నారు, మేము తక్కువ హోదాలో ఉన్నాము అన్న దాని గురించి ఎప్పుడు ఆలోచించకూడదు అని చెప్పి ఇంకా కాశీకైతే కార్తీక్ చెప్తాడు. చెప్పేసేసరికి అప్పుడే స్వప్న వచ్చి కరెక్ట్గా చెప్పావు అన్నయ్య అని చెప్పాను. కానీ నువ్వేం చేసావు? నువ్వు మాత్రం నీ భర్తతో ఇలా మాట అనడంతో వెంటనే అనేస్తున్నావు. అదే నీ కొడుకే తప్పు చేసుంటే ఇలా నువ్వు అనగలవా? అనలేవు. అందుకే ఆలోచించు స్వప్న, ఎదుటి వాళ్ళని మనం ఏదైనా అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. అలా ఆలోచించడం వల్ల ఎంత ఉపయోగం ఉందో నీకే తెలుస్తుంది అంటూ ఇంకా కార్తీక్ స్వప్నకు కూడా అర్థమయ్యేటట్టు చెప్తాడు. సరే మాస్టర్ ఇంకా వెళ్ళొస్తామనగానే కార్తీకుని నేను బండి మీద వస్తాను, కాశీనైతే దీపను తీసుకుని వెళ్ళమని చెప్తాడు. వెళ్ళమనేసరికి దీపను కాస్త తీసుకుని వెళ్ళిపోతాడు కాశీ. ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇంటి దగ్గర ఉండగా కాశీని కా దీప దీప ఇద్దరు రావడం చూసి ఏదో సెటైర్లు వేస్తారు. సెటైర్లు వేసేసరికి వాళ్లకు తగ్గట్టుగానే దీప గట్టిగానే పంచిచ్చేసరికి దెబ్బకు నోరు మూసేస్తారు. నోరు మూసేసి దానికి ఎంత పొగరో చూసావా అని చెప్పాను. కానీ చూస్తున్నాను గ్రాని, చూస్తున్నాను, ఏం చేయాలో అదే చేస్తాను, కానీ తొందరపడి ఏమీ చేయకే, రా రాత్రి నాకు కల వచ్చింది కదా, ఆ కల నిజమవుతుందేమో. నీకే పిచ్చి కల వచ్చినా ఏది నిజమైనా నాకు అనవసరం, నేను ఏం చేయాలనుకుంటున్నానో అదే చేస్తాను అంటూ ఇంకా జ్యోత్స్న మాట్లాడుతుంది. ఇది కొంప ముంచుతుందేమో, ఏం చేసిందో ఏం పొరపాట్లు చేసిందో, ఇది నాకు తెలియకుండా చాలానే చేస్తుంది, అందుకే దీని మైండ్ వాయిస్తో ఆలోచించుకుంటుంది అని చెప్పి అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇంకా కార్తీకుని ఇటు శ్రీధర్ ఇద్దరు కూడా ఒక టీ స్టాల్ దగ్గర ఆగి టీ తాగుతూ జ్యోత్స్న ఫుడ్ రెస్టారెంట్లు అంటే కో ఇవి పంపించారు కదా ఫుడ్ కోర్ట్స్, అవి ఎలా ఉన్నాయో ఏంటో అని వీడియో తీసి పంపించారనేది చూపించేసరికి చాలా బాగా సక్సెస్ అయినట్టుంది కదా మాస్టారు, మనం అనుకున్న దానికంటే బాగా రీచ్ అయినట్టుంది అనగానే అదే కదరా, ఫుడ్ ఎంత పట్టుకెళ్తుంటే అంతా టూ త్రీ అవర్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుందంట, చాలామంది వెళ్తున్నారు, ఒకటి రెండు చోట్ల ఫుడ్ మిగులుతుంటే అది ఎవ ఎవరికైతే ఫుడ్ లేదో వాళ్ళకి ఇవ్వమని చెప్తున్నాను అనగానే మంచి మా మంచి పని మాస్టారు అని చెప్పనేసరికి ఇలాగే ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము అని చెప్పాను. కానీ అదే కదా మనకు కావాల్సింది అని చెప్పి శ్రీధర్ ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి శ్రీధర్ కొడుకుతో కలిసి స్కూటీ మీద వచ్చావు అనగానే ఇలాంటి అదృష్టం ఎంతమందికి కలుగుతుంది మామయ్య గారు, అందుకే వచ్చాను. అందరికీ కలగాలి అనుకున్నా కలగలేం కదా, వాళ్ళకున్న బిజీ లైఫ్లు, తర్వాత ఏయో ప్రాబ్లమ్స్, ఎన్నో కష్టాలు అన్నీ కలిపి రాలే రావాలి, ఇలా ఎంజాయ్ చేయాలి అన్నా చేయలేని పరిస్థితి. తండ్రికి ఉంటుంది కొడుకు బండి ఎక్కి తిరగాలని, కొడుకుకి ఉంటుంది తండ్రిని ఎక్కించుకుని తిప్పాలని అని చెప్పాను. కానీ అవును శ్రీధర్ నిజమే, మేము ఆ వయసు దాటి వచ్చేసాము. ఇప్పుడు నా కొడుకుతో కలిసి నేను అలా వెళ్ళాలి అన్నా వెళ్ళలేను, నా కొడుకు నన్ను తీసుకువెళ్ళాలి అన్నా తీసుకువెళ్ళలేడు. నువ్వన్నీ కోరికలు బాగానే తీర్చుకుంటున్నావులే శ్రీధర్ అని చెప్పనేసరికి అవునవును అని చెప్పాను. కానీ పారిచేతం మేమిక్కడ బిజినెస్ గురించి మాట్లాడుకోవాలనుకుంటున్నాము, నీకు అందులో వన్ పర్సెంట్ కూడా సంబంధం లేదు, దయచేసి మా చుట్టుపక్కల ఎక్కడా ఉండొద్దు. నేను శ్రీధర్, కార్తీక్, దశరథ మేము నలుగురు మాత్రమే ఉండాలి, అర్థమవుతుందా? మిగిలిన వాళ్ళు ఎవరు దరిదాపుల్లోకి రావద్దు అని చెప్పి అమ్మ దీప కాఫీ తీసుకురమ్మా అని చెప్పాను. కానీ అలాగే అండి అని చెప్పి దీప కాస్త వంటగదిలోకి వెళ్తుంది. చూసావా గ్రాని, రావద్దు అంటే నన్ను కూడా రావద్దనే కదా అని చెప్పాను. కానీ నీకు కంపెనీకి ఏ సంబంధం లేదు కదే, పైగా నువ్వు ఎంతో డబ్బును వాడేసుకున్నావు అని చెప్పనేసరికి ఏంటి గ్రాని ఆ డబ్బు నాది కదా అనగానే, నీది కాదే కంపెనీది, నువ్వేదైనా చేసే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించాలి. నాకు మరొక డౌట్ వస్తుందే, ఇప్పుడు నువ్వు కంపెనీ నుంచి ఇంత డబ్బు తీసి మీ అమ్మ పేరు మీద కొన్నాను అని చెప్పావు. మీ అమ్మ పేరు మీద కొన్నాను అని చెప్తున్నావు కానీ అది నీకోసం కొనుక్కున్నదే కదా. ఆ డాక్యుమెంట్స్ అన్నీ బయటకు తీస్తే నీ కొంప మునుగుతుంది అన్న విషయం నువ్వు తెలుసుకోలేకపోతున్నావు అని చెప్పాను. కానీ ఎందుకు గ్రాని ప్రతిసారి నన్ను ఏదో రకంగా టెన్షన్ పెట్టాలని చూస్తున్నావు? నన్ను టెన్షన్ పెట్టడం తప్ప నీకు వేరే ఆప్షన్ ఏమీ ఉండదా ఏంటి అనగానే, అలా నువ్వు తెచ్చుకుంటే దానికి నేనేం చెయ్యాలి? ప్రతిసారి ఏదో ఒక పెంట పెడుతూనే ఉంటావు, నీ నేనేమో కవర్ చేయలేక ఏడవాల్సిన పరిస్థితి వస్తుంది. పదెక్కడి నుంచి మళ్ళీ మీ తాత చీ అనిపించుకోకముందే, ఆ దీప ముందు కార్తీక్ ముందు తల దించుకోకముందే ఇక్కడి నుంచి పద అంటూ జ్యోత్స్నను తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దీప తీసుకొచ్చి తీసుకోండి మామయ్య గారు అని చెప్పనేసరికి అందరూ కూడా తీసుకుంటారు. దీప గోరు దీప వంక అలా చూస్తూ ఉంటాడు. దీపను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను, దీప చాలా మంచిది. ఎందుకంటే ఈ ఇంటి దగ్గర కాంచనను శ్రీధర్ను కలపడం కోసం చెప్పిన మాటలు శ్రీధర్కి బాగా నచ్చుతాయి. అసలు దీప మీ దీపని ఇంట్లో వాళ్ళు పని మనిషిగా చూస్తున్నారు. అసలు తప్పెవరు చేశారో తెలుసుకోవాలి. అప్పుడు ఏదో జరిగింది, ఖచ్చితంగా జోష్నే చేసుంటుంది. ఆ ఒక్క నింద కదా దీపం మీద పడింది, ఆ నింద కూడా దీపం మీద లేకుండా నేనే చెయ్యాలి అని చెప్పి ఇంకా శ్రీధర్ అనుకుంటాడు. శ్రీధర్ అనుకునేసరికి అసలు వీళ్ళు సీసీ ఫుటేజ్లన్నీ చెక్ చేశారు. ఇంకా ఏవైనా సీసీ ఫుటేజ్ ఉందేమో, హార్డ్ డిస్క్ ఉందేమో, అది ఒక్కసారి చెక్ చేస్తే బెటర్ కదా. నేను ఇక్కడ ఎక్కడో ఎప్పుడో ఒక సీసీ కెమెరా వేయించాను. ఆ సీసీ కెమెరాకు సంబంధించిన ఫుటేజు నా ఫోన్కే వస్తుంది కదా. ఆ ఫోన్లో ఉన్న ఫుటేజ్ ఒక్కసారి రీ చేస్తే ఎలా ఉంటుంది చూడాలి అని చెప్పి ఒక సీసీ కెమెరాను అన్నీ ఆపుతుంది. కానీ అక్కడ సీసీ కెమెరా ఉందన్న విషయం తెలీదు. ఎందుకంటే అప్పుడు శ్రీధర్ వీళ్ళింట్లోనే ఉండేవాడు కదా. సీసీ కెమెరాలు వేయి రిపేర్ వచ్చినప్పుడు బావా కొంచెం చూడవా అని చెప్పి దశరథ్ చెప్పినప్పుడు, సార్ ఒక సీసీ కెమెరా వర్క్ అవ్వట్లేదని చెప్పి తీసుకురమ్మని చెప్పారు సార్, ఒకటి ఎక్స్ట్రాగా తీసుకొచ్చాను సార్, ఎక్కడ వేయమంటారు అని చెప్పాను. కానీ సరే కిచెన్ ఎదురుగుండా ఇక్కడ వేసేసేయండి అని చెప్పి ఆ సీసీ కెమెరాను అక్కడ వేయిస్తాడు శ్రీధర్. అయితే ఆ విషయం ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు. సో ఆ కెమెరా ఉంటుంది కదా, బావని ఇక్కడే కదా షూట్ చేశారు అని చుట్టూ చూస్తాడు. ఏంటి మాస్టారు ఏం చూస్తున్నారు అని చెప్పాను. కానీ ఏమీ లేదురా కార్తీక్ అని చెప్పనేసరికి ఇంకా ఆ సీసీ ఫుటేజ్ చూడాలి, ఎలా అయినా సీసీ రూమ్లోకి వెళ్ళాలి అని చెప్పి బావా అని చెప్పాను. కానీ ఏంటి దశరథ ఏంటి బావా అని చెప్పనేసరికి సీసీ కెమెరాలన్నీ వర్క్ చేస్తున్నాయా అని చెప్పాను. కానీ ఆ చేస్తున్నాయి బావా అని చెప్పనేసరికి సరే అయితే ఒకసారి నేను చెక్ చేయొచ్చా అని చెప్పాను. కానీ సరే బావా అని చెప్పి ఆ రూమ్లో అదిగో బావా రూమ్లో కనగానే హాల్లో ఎవ్వరూ ఉండకపోవడంతో గదిలోకి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏంటి ఎప్పుడూ లేనిది దసరా శ్రీధర్ సీసీ కెమెరాలు చూస్తానంటున్నాడు, దేని గురించి? దీప ఆ రోజు పడిపోయింది కదా దాని గురించా ఏంటి అనుకుంటూనే వెళ్ళేసరికి ఏంటి మాస్టారు ఏంటి చూస్తున్నారు అని చెప్పాను. కానీ ఏమీ లేదు కార్తీక్, నాకు ఒక డౌట్ వచ్చింది, ఆ డౌట్ని క్లా క్లారిఫై చేసుకోవడం కోసమే చూస్తున్నాను అని చెప్పాను. కానీ ఏంటది అని చెప్పాను. కానీ చూశాక అప్పుడు చెప్తాను అనేసరికి, ఒరే కార్తీక్ ఆ రోజు మీ మామయ్యని షూట్ చేసింది కదా దీప అని చెప్పనేసరికి, దీప షూట్ చేయలేదని తెలుసు కదా మాస్టారు, మీరు ఇలా అంటారేంటి? దీప షూట్ చేయలేదు అన్న విషయం మీకు తెలీదా ఏంటి? అత్త ఏదో అంటుంది, మీరు కూడా అలానే అంటారా? దీప ఒక మనిషి ప్రాణాలు తీస్తుందా? ఛ, మీ మీద మంచి అభిప్రాయం కలిగింది, మీరన్న మాటకు నాకు చిరాకు వస్తుంది అంటూ కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఆ డేట్ ఏంటా అని గుర్తు పెట్టి తెచ్చుకుంటాడు. గుర్తు తెచ్చుకుని అవును ఆ డేటే అని చెప్పి వెంటనే వెళ్ళి డోర్ క్లోజ్ చేసి కెమెరా సీసీ ఫుటేజ్ చెక్ చేస్తాడు. ఏంటి బావా ఎందుకంత కోపంగా ఉన్నావు, ఏమైంది అని చెప్పాను. కానీ ఏమీ లేదులే దీప అని చెప్పి కార్తీక్ బయటికి వెళ్ళిపోతాడు. ఆ మాట వింటే దీప బాధపడుతుందని చెక్ చేసేసరికి ఆ రోజు మొత్తం అంతా చూస్తే వంటగదిలోని దీప వెనకాల ఎవరో కనిపిస్తూ ఉంటారు గన్ పట్టుకుని. ఎవరు వీడు అని చెప్పి కొంచెం జూమ్ చేస్తాడు. వాళ్ళు క్వాలిటీ వేయించుకుంటారు కదా, జూమ్ చేసినా క్లారిటీ మిస్ అవ్వదు. సో జూమ్ చేసేసరికి గన్ ఉంటుంది. గన్ను పెట్టకముందే వాడు కొంచెం ముందుకు వెనక్కి తోడేసరికి ఒక పర్సన్ వచ్చి నిలబడ్డం అదంతా చూసారు. జూమ్ చేయడంతో సత్తిపండు వీడు వీడు ఆ రోజు దీప ఎవరినో తీసుకొచ్చినప్పుడు దాని భర్త అంటూ వచ్చినవాడు కదా వీడు అని చెప్పి అనుకుని వెంటనే ఇంకా వాడి దగ్గరికి వెళ్తాడు. వాడి దగ్గరికి వెళ్ళేసరికి వాడి దగ్గరికి వెళ్ళి వాడిని నాలుగు పేకడంతో విషయం మొత్తం చెప్తాడు వాడు. నేను నిజానికి షూట్ చేయాలని అనుకోలేదు సార్, కానీ జ్యోత్స్నా మేడమే చెప్పారు అనగానే, మరి ఇదే విషయమా ఎక్కడైనా చెప్తావా, పోలీసులు పట్టుకున్నా చెప్తావా అని చెప్పాను. కానీ చెప్తాను సార్, ఖచ్చితంగా చెప్తాను సార్ అని చెప్పాను. కానీ సరే పట్టుకున్న పట్టుకుంటారు కదా అప్పుడు చెప్పు అని చెప్పి వెంటనే వాడిని నువ్వు ఇక్కడి నుంచి ఎక్కడికైనా పారిపోయావనుకో, నీ సరౌండింగ్స్లో మా మనుషులు ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు, ఖచ్చితంగా నిన్ను పోలీసులు పట్టుకుంటారని చెప్పనేసరికి అవునా సార్ అని చెప్పాను. కానీ ఈ లోపు కావాలనే శ్రీధర్ ముందే పోలీసుల్ని పిలిపించేసి వాడిని అరెస్ట్ చేయించేస్తారు. అరెస్ట్ చేయించేసిన తర్వాత వాడు చెప్పింది నిజమా కాదా అనేది తెలియాలి కదా. ఎందుకంటే ఇంట్లో గొడవ జరుగుతుందని ఒక మనిషిని ఇంట్లోకి రప్పించారు అంటే బయట వ్యక్తిని ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళ ప్రమేయం ఉండాలి. వాడి కాల్ లిస్టు అన్నీ కూడా తీస్తాడు పోలీసోడు. అన్నీ కూడా పోలీసోడు తీసి మొత్తం అంతా కూడా అంతా కూడా తీసి ఇంకా సీసీ ఫుటేజ్ మొత్తం కూడా శ్రీధర్ తీసుకొచ్చి చూపిస్తాడు. ఇది మామయ్య ఆ రోజు జరిగింది. అమ్మ సుమిత్ర అని చెప్పనేసరికి ఏంటన్నయ్య అనగానే ఆ రోజు బావను షూట్ చేసింది దీప అంటూ దీపం మీద నింద వేశావు కదా, నా కోడలే చేసింది, చెయ్యని తప్పును ఒప్పుకోమంటే ఎలా ఒప్పుకోను అంటూ దీప మాట్లాడింది. నువ్వు తప్పు చేశావు, నీ మనసు నువ్వు చేసిన తప్పు నా మనసులో ఎప్పటికీ నిలిచి ఉండిపోతుంది అంటూ నువ్వు కూడా చెప్పావు కదా, అందుకే దానికి సంబంధించిన సాక్ష్యాలు తీసుకొచ్చాను ఇదిగో అని చెప్పి సత్తిపండు కాస్త మాట్లాడడం చూపిస్తుంది. చూపించేసరికి నా కూతురు వీడి చేత చేయించిందని నువ్వెలా చెప్పగలుగుతున్నావు? వీడు చెప్పిందంతా నిజమని ఎందుకు అనుకుంటావు? ఆ రోజు రమ్య భర్త కాకపోయినా రమ్య భర్త అంటూ అబద్ధం చెప్పాడు కదా అని చెప్పాను. కానీ తెలుసు మేడం, మీ కూతురు మీద నింద వేస్తే మీరు అలా అంటారని తెలుసు. ఆ రోజు జ్యోత్స్న మేడం అతనికి ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్పింది. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ ఇది, బయట సీసీ ఫుటేజ్ మేడం, ఇది కూడా రికవరీ చేశాము అంటూ ఆ రోజే అంటే దీప్ ఇంటికి రావడానికి ఒక పావు గంట ముందు సత్తిపండుని రమ్మని సత్తిపండుతో జ్యోత్స్న మాట్లాడింది. మాట్లాడి వాడి చేతిలో గన్నను పెట్టింది. ఎందుకంటే జ్యోత్స్న వేరే గన్ను మే అంటే వాడు దానికోసమని కాదు కానీ దీపని ఎప్పటికైనా ఏదైనా చేద్దాము అన్న ఉద్దేశంతో వేరే గన్నను తీ తెచ్చుకుంది. ఆ రోజు దీపను షూట్ చేయడానికి అక్కడికి వెళ్ళింది కదా, ఆ గన్ వాడికి ఇస్తుంది. ఇచ్చేసరికి ఆ గన్ ఇవ్వడం అంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది. రికార్డ్ అయి ఉండడంతో అదంతా కూడా చూసి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. శివన్నారాయణ కూడా చూస్తాడు. శివన్నారాయణ కూడా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అంటే కావాలని దీ జోష్ని దీపం మీద నింద వెయ్యడం కోసం సత్తిపండుతో నా భర్తను షూట్ చేయించిందా? అసలు నా భర్తను దీప్ జోష్ని ఎందుకు షూట్ చేయించాలి? దీపం మీద కక్ష తీర్చుకోవడం కోసమేనా అన్న ఆలోచన వచ్చి జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తుంది. తీసుకువెళ్ళండి అనగానే మమ్మీ అని చెప్పాను కానీ చీ నోర్మి, నువ్వు నీ నోటితో నన్ను మమ్మీ అని పిలుస్తున్నావా? నిజంగా నువ్వు నా కూతురువే అను అనుకున్న దానివైతే నా తండ్రి నా భర్తను ఇలా షూట్ చేయించాలని అనుకోవు. మేడం మీరు ఒక విషయం మర్చిపోతున్నారు, నిజానికి వాడు మిస్ఫైర్ చేయలేదు, మిస్ అయ్యింది మేడం. నిజానికి వాడు తీసుకున్న సుఫారీ గుండెల్లో గో షూట్ చేయడానికే. వాడిని అటు ఇటు కదపడంతో శ్రీ దశరథ్ గారిని అటు ఇటు మూవ్ చేయడంతో ఆ బుల్లెట్ సైడ్కి తగిలిందని వాడు చెప్పిన ఎంక్వైరీలో మాకు తెలిసింది. వాడు ఇచ్చిన వాంగ్మూలమే ఇది, కావాలంటే ఇదంతా చూడండి అని చెప్పి వాంగ్మూలాన్ని కూడా ఇచ్చేసరికి అదంతా చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాకు వచ్చిన కల నిజమైంది, దీన్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు అని అనుకున్నాను, అలాగే జరిగింది. కానీ ఇది దశరథని షూట్ చేసి షూట్ చేయించాలనుకుందా?
ఇది మాత్రం దశరథ్ని షూట్ చేయిస్తాననుకుంటే అస్సలు వదిలిపెట్టకూడదనుకున్నాను. దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సపోర్ట్ చేయకూడదు. ఇప్పుడు గనక నేను సపోర్ట్ చేశానంటే ఆ ఉచ్చు నా మెడకు బిగుసుకుంటుంది. ఎందుకంటే జ్యోత్స్నతో ఎక్కువ క్లోజ్గా ఉండేది నేనే కాబట్టి నేనే ఇదంతా చేయించాను అని చెప్పి ఈయన కూడా నన్ను అనరాని మాటలు అంటారు అని చెప్పి ఇంకా సైలెంట్ అయిపోతుంది పారిజాతం. గ్రానీ గ్రానీ అనగానే పారిజాతం కూడా చెంప చెల్లుమనిపిస్తుంది. కన్న తండ్రి ప్రాణాలు తీయాలనుకోవడం ఏంటే, ఆ సత్తి పండుగాడితో దే దశరథ ప్రాణాలు తీయించాలని అసలు ఎందుకు అనుకున్నావు? నీకు దశరథ ఏం లోటు చేశాడే? నిన్ను ఎంతో ప్రేమగా అల్లారు ముద్దుగా చూసుకుని గుండెల మీద ఎత్తుకుని మరీ పెంచాడు. అలాంటి తండ్రి నా ప్రాణాలు తీయాలని చూసావు. నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. ఇన్ని రోజులు నీతో నేను మాట్లాడింది ఇంత దుర్మార్గురాలితోనా? ఒక మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడని వ్యక్తితోనా నేను ఎన్ని రోజులు మాట్లాడింది అని నా మీద నాకే అసహ్యం కలుగుతుంది అంటూ పారిజాతం కూడా గట్టిగా మాట్లాడేసరికి ఇంకా కార్తీక్ అయితే చాలా చిరాకు పడతాడు. ఆల్రెడీ కార్తీక్ వాళ్ళకు తెలుసు, కానీ ఇంత దుర్మార్గంగా ఇంతలా మనిషి ప్రాణాలు తీయాలని ప్రయత్నించింది, మనిషినే లేపేయాలని ప్రయత్నించింది అన్న విషయం తెలిసాక అసహించుకుంటాడు. ఇంకా దీపకు మాత్రం జ్యోత్స్న మీద చాలా కోపంగా ఉంటుంది. తీసుకువెళ్ళండి అంటూ ఇంకా శివన్నారాయణ కూడా అంటాడు. తాత ప్లీజ్ తాత, ఏదో తప్పైపోయింది తాత అని చెప్పాను, కానీ ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న? తప్పైపోయిందా? ఏ విషయంలో తప్పైపోయింది అంటున్నావు? తెలిసి తెలియక చేసావా? ఆ రోజు నువ్వు బీరువాలో ఉన్న నా గన్నను తీసుకొచ్చి దీప చేతికి అందేలా నువ్వే చేశావు. ట్రిగ్గరు లోడ్ చేయడం కూడా దీపకు తెలీదు, కానీ నువ్వు ట్రిగ్గర్ లోడ్ చేసి గన్ లోడ్ చేసి మరీ దీప చేతిలో పెట్టావు. అంటే దీప ఒకవేళ షూట్ చేయకపోతే వెనకాల నుంచి షూట్ చేయిద్దామన్న ఉద్దేశంతో దీప షూట్ చేయదు అన్న విషయం నీకు తెలుసు. తెలిసే వెనకాల నుంచి షూట్ చేయించడానికి పక్కాగా ప్లాన్ చేశావు. ఒక మనిషి ప్రాణాలు తీసేయంత క్రూరత్వం నా ఇంట్లో వాళ్ళకి ఉందా? ఒక మనిషిని నిలువున కుప్పకూల్చడానికి నువ్వు ఇంతకు దిగజారిపోతావా? దీపం మీద కక్ష ఉంటే ఏదైనా సరే వేరే రకంగా తేల్చుకోవాలి. అయినా నువ్వంటేనే ఇష్టం లేదని కార్తీక్ చెప్పాడు. దీపను పెళ్లి చేసుకోకపోయినా నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి కాదు అని చెప్పాడు. మరి ఇంకా కార్తీక్ మీద ఎందుకంత ఇష్టం? నువ్వు ఇదంతా కార్తీక్ మీద ఇష్టంతోనే చేసావా, లేక వేరే బలమైన కారణం ఏదైనా ఉందా? నాకు తెలిసి వేరే బలమైన కారణం ఉంది అని అనిపిస్తుంది. దీపం మీద కోపంతో మీ నాన్నని ఎందుకు ఇలా చెయ్యాలనుకుంటావు? అంటే వేరే ఏదో ఉంది, వేరే కారణం చేతే నువ్వు దీపం మీద పంతం సాధించుకోవాలని, దీప బయట ఉండడం నీకంత మంచిది కాదు అన్న ఉద్దేశంతోనే నువ్విదంతా చేశావు. చిచి, ఇన్ని రోజులు నువ్వు నా మనవరాలు అని చెప్పుకొని ఎంతో గర్వంగా ఫీల్ అయ్యాను. The great Sivannarayana గారి మనవరాలు జ్యోత్స్నాని ఎంతగానో సంబరపడ్డాను. నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. నా కొడుకు ప్రాణాలు నా కొడుకు ప్రాణాలు తీయడానికి నీకెవరిచ్చారే హక్కు? అసలు నా కొడుకు జోలికి రావాల్సిన హక్కు అధికారం నీకెక్కడుందే అంటూ ఇంకా జ్యోత్స్న చాలా జ్యోత్స్ననైతే శివన్నారాయణ కొట్టినంత పనిచేసి తీసుకువెళ్ళిపోండి ఇన్స్పెక్టర్ అని చెప్పనేసరికి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతారు. Thank you అన్నయ్య అని చెప్పనగానే, దీపం మీద నువ్వు నింద వేశావమ్మా, దీప కడుపుతో ఉంది, ఇప్పుడు దీపకు మీ ప్రేమ ఆప్యాయత చాలా అవసరం, అలాగే దీపకు రెస్ట్ కూడా అవసరం. అలా రెస్ట్ కావాలి అంటే దీపం మీద నింద పోతే జ్యోత్స్న తప్పు చేసిందన్న విషయం తెలిస్తే వాళ్ళ అగ్రిమెంట్ని కూడా మీరు క్యాన్సిల్ చేస్తారని నాకు అర్థమైంది. అంటే దీపం మీద కక్ష వల్లే ఇదంతా చేస్తుంది జ్యోత్స్న అన్న విషయం మీకు అర్థమయ్యేటట్టు చెప్పడం కోసమే నా ఈ ప్రయత్నం. మీరు అర్థం చేసుకున్నారు. నేను కష్టపడి ఆ సత్తిపండు గారిని పట్టుకుని పోలీసులకు అప్పగించి వాడి నోటి వెంటే నిజాన్ని రప్పించాను అని చెప్పనేసరికి, మంచి పని చేసావు దశరథ, సారీ మంచి పని చేసావు శ్రీధర్. ఇన్ని రోజులు దీపం మీద సుమిత్రకు తన భర్తను షూట్ చేసింది అనే అనుమానం ఉంది. అనుమానం పోగొట్టడానికి ఇప్పుడు దీప కడుపుతో ఉంది కాబట్టి దీపకు ఈ సమయంలో ప్రశాంతత చాలా అవసరం. ఈ ప్రశాంతత కావాలి అంటే సుమిత్ర తల్లిలా తనను భావిస్తుంది కాబట్టి సుమిత్ర దీపను దగ్గరికి తీసుకుంటే ఎలాంటి సమస్య ఉండదని నువ్వు అర్థం చేసుకున్నావు దశరథ శ్రీధర్. అందుకే దీపం మీద పడ్డ నిందను తొలగించేశావు. అయి మరొక విషయం ఏంటంటే, నా కొడుకు ప్రాణాలు తీయాలని ప్రయత్నించింది ఎన్ని రోజులు నా ఇంట్లోనే ఎంత ధైర్యంగా తిరుగుతూ ఉంటే మేము కనిపెట్టలేకపోయామని ఆ బాధ మాకు ఎంతో ఉంది. ఎన్ని నాటకాలాడింది, ఎంత మోసం చేసింది, నిజంగానే దశరథిని దీపే షూట్ చేసిందని కేసులు పెట్టింది, కోర్టులో కూడా సాక్ష్యాలు చెప్పింది దీపే కావాలని షూట్ చేసింది అని. ఇంతలా చెప్పింది, అది చేసిందని మేము కలలో కూడా అనుకోలేదు. అసలు మా ఇంట్లో ఎవ్వరికీ లేదా మనస్తత్వం. ఒక వ్యక్తి ప్రాణాలు తీయాలని ఆలోచన మాకు ఉండదు దశరథ సారీ శ్రీధర్. మేము ఎదుటి వాళ్ళకి వీలైనంత వరకు సహాయం చేయాలనుకున్నాను. అప్పుడు కూడా ఆ చంటి దాని విషయంలో కూడా జోష్నే అది అబద్ధం తాత అంటూ చెప్పడం వల్లే మేము ఆగిపోయామే తప్ప, లేదంటే చంటిది అంత ప్రాణాపాయ పరిస్థితిలో ఉంటే సహాయం చేయకుండా మేము ఎలా ఉంటాము? సరైన సమయానికి కావేరి కనుక నిన్ను ఎదిరించి ఆ డబ్బులు తీసుకొచ్చి ఇవ్వకపోయుంటే ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేది. నిజంగా ఆ చంటిది తన ప్రాణాలు కోల్పోయి ఉండేది కదా. అప్పుడు కూడా జోష్ని మమ్మల్ని ఆపింది శ్రీధర్. లేదంటే ఖచ్చితంగా మేము ఆ చంటిదాన్ని కాపాడుండేవాళ్ళం. వాళ్ళు డబ్బు కోసం అబద్ధం చెప్తున్నారు అన్నది. కానీ ఇప్పుడున్న జ్ఞానం మాకు అప్పుడుండుంటే ఒక చంటిదాన్ని ప్రాణాన్ని అడ్డం పెట్టుకుని నా మనవడు అబద్ధం చెప్తాడా, నా కూతురు అబద్ధం చెప్తుందా అని ఆలోచన శక్తి మాకు లేకుండా పోయింది శ్రీధర్. ఆ రోజే కనుక మేము ఆలోచించుంటే కావేరికి అవకాశం ఉండేది కాదు. ఏదైతే ఏమైంది, పసిబిడ్డ ప్రాణాలను కాపాడింది. ఇప్పుడు నా కోడలు దీపం మీద వేసిన నింద కూడా తొలగిపోయింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా శ్రీ దసరా శివనారాయణ కాస్త అనుకునేసరికి సుమిత్ర బాధపడుతుంది. ఏంటి సుమిత్ర బాధపడుతున్నావా? నీ కూతురు నీ భర్త విషయంలో ఇలాంటి కుట్ర చేసిందని బాధపడుతున్నావా అని చెప్పాను. కానీ లేదు మావయ్య, నిన్ని రోజులు నేను దీపం మీద నువ్వే నా భర్తను ప్రాణం తీయాలని చూసావు అని ఎన్నోసార్లు బాధ పెట్టాను. తప్పు చేసింది ఒకరైతే నింద మరొకరి మీద వేశాను. ఇన్ని రోజులు దీపను నానా మాటలన్నాను. ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు కూడా దీపను నా మాటలతో దీప గుండెల్లో గుణపాల్లా గుచ్చుకునేటట్టుగా ఎన్నో మాటలన్నాను. కేవలం నా భర్తను షూట్ చేసింది దీపే అని అనుకుని. కానీ తప్పు ఒకరు చేస్తే శిక్ష మరొకరికి పడినట్టుగా తప్పు చేసింది జోష్నైతే నిందలు దీపం మీద పడేయే మామయ్య గారు. దీపను నానా మాటలన్నాను అని చెప్పి అనేసరికి దీప అలాంటివేమీ మనసులో పెట్టుకోదు అత్త అని చెప్పాను. కానీ మనసులో పెట్టుకోకపోయినా ఎంత బాధపడుండేదో నాకు తెలుసు కార్తీక్, నన్ను క్షమించగలవా దీప అని చెప్పాను. కానీ అయ్యో మీరు నా తల్లి లాంటి వారు అని చెప్పాను. కానీ తల్లి లాంటి వాణ్ణి దాన్ని కాదు, తల్లినే అనుకో. ఇక మీదట నువ్వే నా కూతురివి. నా భర్త ప్రాణాలు తీయాలని నీ మీద నింద వేసినా కాదు అంటూ వాదించావు. నిజం ఏదొక రోజు ఖచ్చితంగా వస్తుంది, బయటికి వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది అని చెప్పావు. కానీ అప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు అర్థం చేసుకున్నాను. నిజంగా నువ్వు ఏ తప్పు చేయలేదు దేవా. దీప నువ్వు నా కూతురువి అని చెప్పి సుమిత్ర కాస్త దీపను దగ్గరికి తీసుకుంటుంది. జోష్నను అరెస్టు చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా పారిజాతం ఒంటరిదైపోతుంది. నా మనవరాలకి ఎలాంటి భోగభాగ్యాలు ఉండాలని నేను కోరుకున్నానో అలాంటి భోగభాగ్యాలు నా మనవరాలకు రాకపోగా తను తప్పుల మీద తప్పులు చేయడంతో ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటూ ఎంతగానో బాధపడుతుంది ఇంకా సుమిత్ర పారిజాతం అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.